గనుడ, మహోన్నతుడ, సర్వశక్తి గల దేవుడు నాయన, నీ కృపతో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని నిన్ను స్తుతించినా చాలు ప్రభా. మా గుండె గుడిలో నువ్వు ఉంటానని చెప్పింది దేవుడు ప్రభా. మా హృదయాన్ని నాయన మీరుండి మా ప్రభ మమ్మల్ని నడిపించమని నీ పాదాలకి వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభు. ఇదిగో ఎంతో మంది నిరాశలోను నిస్పృహల్లోను నా ప్రభా నా తండ్రి ఓదార్పు లేక నా తండ్రి ఎంతో మంది నాయన నలిగి హృదయాలతోనూ నాయన నువ్వు ఎంతగానో బాధపడుతున్నారు ప్రభు. బిడ్డలు అందరితో నీ కృప ఉంచి నాయన అందరినీ కూడా ప్రభు నువ్వు ఆదరించి బలపరచమని మీరు సహాయం చేసి పెట్టిన నా తండ్రి నాయన, అదిగో నా తండ్రి లేమిలో ఉన్నవారికి నా తండ్రి నాయన నాయన మంచి ఆరోగ్యం ఆయుష్ ఇచ్చి నా తండ్రి నాయన ఇదిగో నా ప్రభా నాయన ఉన్నతమైన స్థితి నాయన బిడ్డలకు దయచేయండి. ఇదిగో నాయన దే దరిద్రుల ప్రార్థన ఆలకిస్తానని చెప్పింది దేవుడు ప్రభా. మా ప్రార్థన ఆలకించి నీ కృపతో బలపరిచి నీ నామానికి మహిమ ఘనత ప్రభావాలు తెచ్చుకోమని ఈ చిన్న ప్రార్థన ఆలకించి అంగీకరించమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.